నమస్కారం. ప్రపంచాన్ని తమ ఆలోచనలతో, ఆవిష్కరణలతో మార్చేసిన గొప్ప వ్యక్తుల్లో ఒకరైన స్టీవ్ జాబ్స్ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. ఆయన జీవితం కేవలం ఒక విజేత కథ కాదు. ఎన్నో కష్టాలు, వైఫల్యాలు, పోరాటాలు, ఆ తర్వాత దక్కిన అద్భుతమైన విజయాల సమ్మేళనం. ఈరోజు ఆయన ప్రేరణాత్మక జీవిత గాథను తెలుసుకొని మన జీవితాలకు కూడా స్ఫూర్తిని నింపుకుందాం. స్టీవ్ జాబ్స్ 1955లో అమెరికాలోని కాలిఫోర్నియాలో జన్మించారు. ఆయన పుట్టిన వెంటనే దత్తతకు ఇవ్వబడ్డారు. కాని అది ఆయనకు ఒక కష్టంగా మారలేదు. కొత్త మార్గాన్ని చూపించిన ఒక గొప్ప వరంగా మారింది. పాల్ మరియు క్లారా జాబ్స్ అనే దంపతులు ఆయనను దత్తత తీసుకొని ఎంతో ప్రేమగా పెంచారు. పాల్ ఒక కార్ మెకానిక్. ఆయన కారు ఇంజిన్లను విడదీసి తిరిగి అమర్చడం స్టీవ్ దగ్గరుండి చూసేవాడు. పాల్ తన పనిలో ఎప్పుడూ పరిపూర్ణత కోసం ప్రయత్నించేవాడు. ఏ పని చేసినా దానిని పరిపూర్ణంగా చెయ్యాలి, కనిపించని భాగాలను కూడా అంతే శ్రద్ధగా తయారు చెయ్యాలి అని ఆయన స్టీవ్కు చిన్ననాటి నుంచే నేర్పించారు. ఈ పాఠమే స్టీవ్ జాబ్స్ జీవితమంతా ప్రతిబింబించింది. యాపిల్ ఉత్పత్తులను డిజైన్ చేసేటప్పుడు బయట ఎంత అందంగా ఉంటాయో లోపల కూడా అంతే పర్ఫెక్టుగా ఉండాలని ఆయన పట్టుబడ్డేవారు. పాఠశాలలో స్టీవ్ సాధారణ విద్యార్థిలా ఉన్నా ఆయన ఆలోచనలు మాత్రం అసాధారణంగా ఉండేవి. ఆయన ఎలక్ట్రానిక్స్, గ్యాడ్జెట్ల మీద అపారమైన ఆసక్తి చూపేవారు. తన గ్యారేజ్లో పరికరాలు విప్పి తిరిగి అమర్చుతూ గంటలు గంటలు గడిపేవారు. హైస్కూల్ తర్వాత స్టీవ్ రీడ్ కాలేజీలో చేరారు. కాని అది ఎంతో ఖరీదైనది. ఆయనకు ఆ విద్య నచ్చలేదు. 6 నెలల తర్వాత చదువు మానేశారు. కాని ఆగకుండా నేర్చుకోవడం మాత్రం ఆపలేదు. కాలేజ్ క్లాసులకు హాజరు కాకపోయినా క్యాలిగ్రజీ క్లాసులకు వెళ్లేవారు. అక్కడ అక్షరాలను అందంగా ఎలా డిజైన్ చేయాలో నేర్చుకున్నారు. ఈ జ్ఞానమే భవిష్యత్తులో యాపిల్ కంప్యూటర్లలోని ప్రత్యేకమైన ఫాంట్స్ మరియు డిజైన్లకు బలమైన పునాది వేసింది. స్టీవ్ జాబ్స్ తన స్నేహితుడు స్టీవ్ వోజ్నియాక్తో కలిసి తన తల్లిదండ్రుల గ్యారేజీలో యాపిల్ కంప్యూటర్ కంపెనీ ప్రారంభించాడు. జాబ్స్ దృష్టిలో వ్యాపారం, మార్కెటింగ్, డిజైన్ ఉంటే వోజ్నియాక్లో అద్భుతమైన ఇంజనీరింగ్ నైపుణ్యం ఉండేది. వీరిద్దరూ కలిసి యాపిల్ 1 అనే మొదటి కంప్యూటర్ను రూపొందించారు.
దీనిని వారు గ్యారేజ్లోనే చేతితో తయారు చేశారు. 1977లో యాపిల్ 2ను మార్కెట్లో ప్రవేశపెట్టారు. ఇది వినియోగదారులకు ఎంతో సులభంగా ఉండేది. సాధారణ ప్రజలు కూడా కంప్యూటర్ను వాడచ్చు అని నిరూపించింది. ఈ విజయం యాపిల్ను వేగంగా ఒక పెద్ద కంపెనీగా మార్చింది. అయితే స్టీవ్ జాబ్స్ కలలు ఇంకా పెద్దవిగా ఉండేవి. 1984లో ప్రపంచానికి మొట్టమొదటి గ్రాఫికల్ యూజర్ ఇంటర్ఫేస్ ఉన్న కంప్యూటర్ అయిన మ్యాకింటాష్ను పరిచయం చేశాడు. మౌస్తో కంప్యూటర్ను నియంత్రించడం అప్పటికీ ఒక విప్లవం. 1984 అనే యాడ్తో మ్యాకింటాష్ ఎంట్రీ ఇచ్చింది. ఇది ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కాని ఈ గొప్ప విజయాల తర్వాత కూడా కంపెనీలో రాజకీయాలు మొదలయ్యాయి. 1985లో స్టీవ్ జాబ్స్ తన సొంత కంపెనీ నుండి తొలగించబడ్డారు. ఎన్నో కష్టాలు పడి స్థాపించిన కంపెనీ నుండి బయటకు పంపినప్పుడు ఆయన మనసు ఎంత బాధపడిందో ఊహించగలం. చాలామంది ఆయన కథ ఇక్కడితో ముగిసిపోయింది అనుకున్నారు. కాని స్టీవ్ జాబ్స్కు ఇది ముగింపు కాదు, కొత్త ఆరంభం. ఆయన నెక్స్ట్ కంప్యూటర్స్ అనే ఒక కొత్త కంపెనీని ప్రారంభించాడు. ఈ కంపెనీ ఉత్పత్తులు పెద్దగా మార్కెట్లో విజయం సాధించలేదు. కాని నెక్స్ట్ రూపొందించిన ఆపరేటింగ్ సిస్టమ్ మాత్రం ఎంతో అధునాతనమైనది. అదే భవిష్యత్తులో యాపిల్ తిరిగి శక్తివంతంగా మారడానికి బలమైన పునాది వేసింది. ఇదే సమయంలో ఆయన పిక్సార్ యానిమేషన్ స్టూడియోస్ను కూడా కొనుగోలు చేశారు. ఆ రోజుల్లో కంప్యూటర్ యానిమేషన్ పెద్దగా ప్రాచుర్యంలో లేదు. కాని స్టీవ్ జాబ్స్ దాని భవిష్యత్తును నమ్మారు. ఆయన విజన్, ధైర్యం పిక్సార్ను విజయపథంలోకి తీసుకెళ్లాయి. పిక్సార్ రూపొందించిన టాయ్ స్టోరీ 1995 ప్రపంచపు మొదటి పూర్తిస్థాయి కంప్యూటర్ యానిమేటెడ్ సినిమాగా ఘన విజయం సాధించింది. పిక్సార్తో జాబ్స్ ఒక బిలియనేర్ అయ్యాడు. తనలో ఉన్న సృజనాత్మకత, నాయకత్వ లక్షణాలు ఎప్పటికీ చనిపోవని ప్రపంచానికి చాటి చెప్పారు. 1996లో యాపిల్ కంపెనీ ఆర్థికంగా కష్టాల్లో ఉన్నప్పుడు వారు నెక్స్ట్ను కొనుగోలు చేశారు. దీంతో స్టీవ్ జాబ్స్ తిరిగి తన స్వంత కంపెనీకి సీఈఓగా వచ్చారు. అందరూ చేతులెత్తేసిన కంపెనీని ఆయన ఎలా నిలబెట్టగలరని చాలామంది అనుమానపడ్డారు. స్టీవ్ జాబ్స్ తిరిగి వచ్చాక యాపిల్ చరిత్రలోనే అతిపెద్ద మార్పు జరిగింది. ఆయన మొదట చేసిన పని అనవసరమైన ఉత్పత్తులను తొలగించి కంపెనీ ఫోకస్ను కేవలం కొన్ని ఉత్పత్తుల మీద పెట్టడం. 1998లో ఐమాక్, తర్వాత ఐపాడ్, 2007లో విప్లవాత్మకమైన ఐఫోన్, 2010లో ఐప్యాడ్ ఇలా ఒక్కొక్కటిగా ప్రవేశపెట్టారు. ఇవి కేవలం ఉత్పత్తులు కాదు, ప్రపంచపు జీవన శైలిని మార్చేసిన ఆవిష్కరణలు. ఒక ఫోన్, ఒక మ్యూజిక్ ప్లేయర్, ఇంటర్నెట్ డివైస్, ఈ మూడిటిని కలిపి ఐఫోన్ను ప్రవేశపెట్టారు. జాబ్స్ డిజైన్పై చూపిన అపారమైన మక్కువ, వినియోగదారుల అనుభవంపై ఆయన చూపిన శ్రద్ధ యాపిల్ను ప్రపంచపు అత్యంత విలువైన టెక్నాలజీ కంపెనీగా మార్చాయి. 2004లో జాబ్స్కు క్యాన్సర్ ఉన్నట్లు నిర్ధారణైంది. ఆయన ఆరోగ్య సమస్యలు ఎదురైనప్పటికీ తన చివరి శ్వాస వరకు పనిచేస్తూనే ఉన్నారు. 2011లో ఆయన తుది శ్వాస విడిచారు. కాని ఆయన ఆలోచనలు, ఆవిష్కరణలు ఇంకా మనతోనే ఉన్నాయి. స్టీవ్ జాబ్స్ తన ప్రసిద్ధి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ గ్రాడ్యుయేషన్ స్పీచ్లో ఇలా అన్నారు: "స్టే హంగ్రీ, స్టే ఫూలిష్." అంటే ఎప్పుడూ జ్ఞానానికి ఆకలితో ఉండాలి, కొత్త విషయాలు తెలుసుకోవటంలో వెనకడుగు వేయకూడదు. ఆయన జీవితంలో ఎన్నో వైఫల్యాలు ఉన్నప్పటికీ ఆ వైఫల్యాలే అతనిని విజయానికి నడిపించాయి. మీరు మీ జీవితంలో గతంలో జరిగిన సంఘటనలను వెనక్కి తిరిగి చూస్తేనే వాటిని కనెక్ట్ చేయగలరు అని ఆయన చెప్పారు. అంటే ప్రతి అనుభవం, ప్రతి వైఫల్యం మన భవిష్యత్తు విజయానికి ఒక మెట్టు మాత్రమే. ఆయన ప్రధాన తత్వం ఒకటే, అదే సాధారణంలోనే అసాధారణం ఉంది అని. స్టీవ్ జాబ్స్ మనకు నేర్పించిన గొప్ప పాఠం, విజయం అనేది వైఫల్యాల మీద నిర్మించబడుతుంది. ఆయన జీవితం చెప్తున్నది, మనం కష్టపడాలి, కలలు కనాలి, ఆశ వదులుకోకూడదు. ఈ ప్రేరణాత్మక గాథ ప్రతి ఒక్కరిలో కొత్త ఉత్సాహం, కొత్త ఆశలు నింపుతుంది. మనం కూడా మన కలలను సాధించే దిశగా అడుగులు వేద్దాం.
స్టీవ్ జాబ్స్ బయోగ్రఫీ ద్వారా మనకు ఎన్నో పాఠాలు తెలిసాయి కదా. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Rainbow Mind Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. మీకు మరో గొప్ప వ్యక్తి గూర్చి తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ల రూపంలో తెలియచేయండి.